సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గంలోని ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ పేదల సేవలో భాగంగా ఎన్టీఆర్ భరోసా సామాజిక పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ స్వయంగా ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు పింఛన్ మొత్తాన్ని పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలోని మండలంలోని ఎన్డీఏ కూటమి నాయకులు మరియు కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఏం పేరు మీ పేరు?
రెడ్డిపరెడ్డి సార్.
ఇంత డబ్బులు వస్తాయని అనుకున్నారా మీరు?
కలలో కూడా కలగానే లేదు సార్.
ఇప్పుడు కులం మొత్తం చూడొద్దండి, మంచి చేసే వాళ్ళు ఆదరించండి.
సరే సార్, సరే సార్, సరే సార్.
ఇక్కడ ఉంది. ఏం పేరమ్మా?
కమలమ్మ.
ఆ పాప
పాప కూతురు.
కూతురు. ఏం చదువుతున్నావమ్మా?
మానేసి
ఎందుకు?
మానేసి.
ఈ పాప భర్త.